Art of the topic. ఇప్పుడు శ్రీలీల గారి డ్యాన్స్ చూసారు మీరు ఆల్రెడీ. ఇప్పటి వరకు క్లాసు కొంచెం రొమాంటిక్ గా డ్యాన్స్ చేసింది, కానీ మాస్ తో డ్యాన్స్ చేయడం ఫస్ట్ టైం.
సరైన మొగుడు తగలలేదా?
సరైన ఆ సరైన డాన్సర్ తగలేదు, మొగుడు అనలే బాబు, సరైన డాన్సర్ తగలేదు. సరైన డాన్సర్ మన allu arjun అవుతాడు ఖచ్చితంగా. allu arjun డాన్స్ మనకు అసలు ఎప్పటి నుంచో చూసాం, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఎస్పెషల్లీ చిరంజీవి గారి తర్వాత allu arjun గారి డాన్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే చిరంజీవి గారిలో ఉన్న స్టైల్ మేనల్లు వచ్చింది అని నేను ఎప్పుడు కూడా చ- చాలా మంది గ- గర్వంగా చెప్పుకుంటాను.
అంటే మీ- ఆ, నిన్న zebra cinema pre release event లో చిరంజీవి గారు allu arjun గురించి మాట్లాడారు కదా, సో మీకు ఎలా అనిపించింది మరి?
ఉమ్. అంటే మాట్లాడారు అంటే ఇప్పుడు మొదలు ఎవరు చిరంజీవి గారు ఈయనకి ఆ, ఇండస్ట్రీకి రావడానికి ముందు ముందుండి నడిపించిన వ్యక్తి కాబట్టి ఆయన గురించి చాలా అలా మాట్లాడడం కొంచెం పాజిటివ్ నెట్ అయితే క్రియేట్ చేసింది. ఇప్పుడు puspa two కి హైప్ క్రియేట్ చేసింది. ఇంకా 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 మంచి హైప్ రావాలని నేను కోరుకున్నా. వాళ్ళ ఫ్యామిలీ నుంచి, ఎస్పెషల్లీ చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి, మెగా ఫ్యామిలీ నుంచే pushpaకి సపోర్ట్ దొరకాలి. ఈ puspa two release అయ్యే డేట్ కి ఖచ్చితంగా సపోర్ట్ వస్తే ఖచ్చితంగా puspa two అయితే పాన్ ఇండియా లెవెల్లో గట్టి కలెక్షన్స్ కురిపిస్తుంది.
అదే ప్రీ.